సింగరేణి బొగ్గు కుంభకోణంపై కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డికి మాజీ మంత్రి harish rao లేఖ రాశారు. బామ్మర్ది సృజన్ రెడ్డితో కలిసి సీఎం రేవంత్ రెడ్డి చేసిన ఈ కుంభకోణంపై సీబీఐ విచారణ చేయాలని ఆ లేఖలో డిమాండ్ చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో సంబంధించి సిట్ విచారణకు హాజరయ్యే ముందు ఆ లేఖను మీడియా సాక్షిగా harish rao విడుదల చేశారు.
రెండు వేల ఇరవై నాలుగులో తెలంగాణలో ప్రభుత్వం మారిన తర్వాత సింగరేణిలో టెండర్లు పాల్గొనటానికి సైట్ విజిట్ సర్టిఫికేషన్ అనే కొత్త నిబంధనను తప్పనిసరి చేశారు. ఈ విధానం సింగరేణి చరిత్రలో గతంలో లేదని, కోల్ ఇండియా లేదా వెస్టర్న్ కోల్ఫీల్డ్ వంటి సంస్థలు కూడా దీన్ని అనుసరించడం లేదని harish rao లేఖలో పేర్కొన్నారు. ఇక గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తక్కువ ధరలకు ఖరారైన టెండర్లను రద్దు చేసి కొత్త విధానంలో అధిక ధరలకు కాంట్రాక్టులను కట్టబెడుతున్నారని, దీనివల్ల సింగరేణికి భారీ ఆర్థిక నష్టం వాటిల్లుతుందని ఆరోపించారు. ఇక గతంలో ఐఓసీఎల్ నుంచి నేరుగా బల్క్ డీజిల్ కొనుగోలు చేసే పద్ధతిని నిలిపివేసి ఆ బాధ్యతను కాంట్రాక్టర్లకు బదిలీ చేశారు. దీనివల్ల ప్రాజెక్టు వ్యయం పెరగటమే కాకుండా అదనంగా జీఎస్టీ భారం పడుతుందని, ఇది సంస్థ ఆర్థిక ప్రయోజనాలకు విరుద్ధమని తెలిపారు. గత రెండేళ్లుగా సింగరేణి శాశ్వత సీఎండీ లేరని, కేవలం ఇన్ఛార్జ్ ఏర్పాట్లతోనే నడుస్తుందని harish rao గుర్తు చేశారు. ఈ నాయకత్వ శూన్యత వల్ల సంస్థలో మానిటరింగ్ బలహీనపడి ఇష్టారాజ్యంగా నిర్ణయాలు తీసుకునే అవకాశం కలిగిందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. సింగరేణి బోర్డులో ఉన్న కేంద్ర ప్రభుత్వ నామినేటెడ్ డైరెక్టర్లు నిబంధనల ఉల్లంఘన జరుగుతున్నా మౌనంగా ఉండటంపై ఆయన ప్రశ్నలు లేవనెత్తారు. ప్రజాధనం దుర్వినియోగం కాకుండా చూడాల్సిన బాధ్యత వారిపై ఉందని ఆయన పేర్కొన్నారు. ఈ అక్రమాలపై అంతర్గత లేదా రాష్ట్ర ప్రభుత్వ విచారణ సరిపోదని, కేవలం సీబీఐ విచారణ ద్వారానే వాస్తవాలు బయటకు వస్తాయని ఆయన కోరారు. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత తీసుకున్న టెండర్లు మరియు పాలసీ నిర్ణయాలన్నింటిపైన విచారణ జరిపించాలని ఆయన కేంద్ర మంత్రిని డిమాండ్ చేశారు.